జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ ముగిసింది, కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అయితే ఈ పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకి ఎంత ఓట్ షేర్ లభించింది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు సీట్ల పరంగా, నంబర్స్ పరంగా అధికారం చేపట్టినటువంటి తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి దక్కించుకున్నటువంటి ఓట్ల శాతం ఎంత? ముఖ్యంగా ఈ ప్రయత్నంలో భాగంగా Janasena పార్టీ ఎలక్షన్ కమిషన్ నుంచి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ హోదా దక్కించుకుంటుందనేటువంటి చర్చలకి ఎంత శాతం ఓట్ షేర్తో ముగింపు ఇచ్చింది? ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా ముగిసింది, కొత్త ప్రభుత్వం కూడా ఏర్పాటైపోయింది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల బలాబలాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కూటమిగా ఏర్పడేటువంటి క్రమంలో తెలుగుదేశం, Janasena, బీజేపీ మూడు పార్టీలు కూడా సీట్ల సర్దుబాటు చేసుకున్నాయి. అలానే ఈ ఎన్నికల్ని ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండానే అడుగు పెడతాం అనేటువంటి మాట చెప్పినటువంటి Pawan Kalyan తన మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. ఆ క్రమంలోనే మొత్తం కూటమి పరంగా చేసినటువంటి సర్దుబాటులో, సీట్ల సర్దుబాటులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లెక్క ఇది. ఒకసారి చూద్దాం. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మూడు పార్టీల కూటమిగా, అంటే తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిసి చేసినటువంటి పోటీ. ఇందులో తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు చోట్ల పోటీ చేసింది, Janasena పార్టీ ఇరవై ఒక్క చోట్ల పోటీ చేసింది, అలానే బీజేపీ పది చోట్ల పోటీ చేసింది. అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎమ్మెల్యే సీట్స్కి సంబంధించి చేసుకున్నటువంటి సర్దుబాటు ఇది. పార్లమెంట్ స్థానాల లెక్క వేరేగా ఉంది. ఇది కూటమికి సంబంధించినటువంటి లెక్క. ఇక అటువైపు నుంచి చూస్తే వైఎస్ఆర్సీపీ అన్ని చోట్ల కూడా పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం నూట డెబ్బై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్ల సర్దుబాటు చేసుకున్నటువంటి పరిస్థితి. సిపిఎం, సిపిఐలతో కలిసి సపరేట్గా షేరింగ్ జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరికొన్ని చోట్ల పోటీ చేసింది. ఇది వీళ్ళ లెక్కకి సంబంధించినటువంటి అంశం. ఫైనల్గా ఫలితాల విషయంలో మనం చూస్తే కనుక వచ్చినటువంటి రిజల్ట్ని ఒకసారి బేరీజ్ వేసుకొని చూస్తే ఇది లెక్క. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ మ్యాప్ కింద మనం దీన్ని కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఎల్లో అంతా కూడా టీడీపీ గెలుచుకున్నటువంటి సీట్లు నూట ముప్పై ఐదు సీట్లు, అలానే రెడ్ అంతా కూడా Janasena పార్టీ గెలుచుకున్నటువంటి సీట్లు ఇరవై ఒకటి, ఈ సాఫ్రన్ అంటే కాషాయ కలర్ అంతా కూడా, కాషాయ రంగు అంతా కూడా బీజేపీ గెలుచుకున్నటువంటి ఎనిమిది సీట్లు, మిగతా పదకొండు సీట్లు బ్లూ కలర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సీట్లు. ఇవి కేవలం పదకొండు చోట్లే ఉన్నాయి కాబట్టి ఈ లెక్క ఇది. సో ఓవరాల్గా సీట్ల లెక్క ఇది, అందరికీ కూడా ఇందులో క్లారిటీ ఉంది. కానీ మనకు ముఖ్యంగా కావాల్సింది ఓట్ షేర్ విషయంలో జరిగినటువంటి అంశం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో నాలుగు కోట్ల పదమూడు లక్షల ముప్పై మూడు వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇది ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి డేటా ఇది. అందులో మొత్తం మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది ఓట్లు జరిగినాయంటే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం, అప్రాక్సిమేట్లీ ఎనభై రెండు శాతం ఓటింగ్ జరిగింది. గత ఎన్నికలతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు ఒకటి పాయింట్ అంటే ఒకటిన్నర శాతం ఓట్ షేర్ ఇక్కడ పెరిగినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎనభై రెండు శాతం ఓట్స్ ఓట్స్ టర్నౌట్లో ఏ పార్టీకి ఎన్ని ఎంత పర్సంటేజ్ వచ్చిందనే అంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది ఓవరాల్గా సీట్ల విషయంలో జరిగినటువంటి అంశాన్ని చూస్తే కనుక ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం లాస్ట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓటు పర్సంటేజ్. అంటే ఈసారి ఎంత పర్సెంట్ వచ్చింది అనేది చూస్తే కనుక నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం, అంటే దాదాపు ఆరు పాయింట్ నాలుగు మూడు శాతం తెలుగుదేశం పార్టీకి పెరిగింది గ్రాఫ్ ఈ ఎన్నికల్లో. సీట్ల పరంగా చూస్తే కనుక నూట పన్నెండు సీట్లు పెరిగినాయి. గతంలో ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చినాయి, ఇప్పుడు నూట ముప్పై ఐదు సీట్లు వచ్చినాయి. అంటే రెండు వేల పంతొమ్మిది పర్సంటేజ్ ఇది, సీట్ల సంఖ్య ఇది, ఈసారి వచ్చినటువంటి పర్సంటేజ్ ఇది, సీట్ల సంఖ్య ఇది. సో తెలుగుదేశం పార్టీకి చాలా ప్రాస్పరస్ గ్రోత్ కనిపిస్తుంది ఇక్కడ. అలానే Janasena పార్టీకి సంబంధించినటువంటి లెక్క చూసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఒకే ఒక్క సీటు ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్ షేర్ దక్కింది Janasena పార్టీకి. ఈసారి ఎలక్షన్లో ఇరవై ఒక్క సీట్లు Janasena పార్టీ గెలుచుకుంది, అంటే ఇరవై సీట్లు పెంచుకోగలిగింది. అలానే మొత్తంగా ఆరు పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్ షేర్ దక్కించుకుంది. ఒకటి పాయింట్ మూడు ఒక్క శాతం Janasena పార్టీకి ఓట్ షేర్ పెరిగినట్టుగా డేటా చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మొత్తంగా పాపులారిటీ విషయంలో అంటే ఓట్లని నంబర్స్ పరంగా చూస్తే కనుక కోటి యాభై మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల డెబ్భై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి పోలైనవి మొత్తం ఓట్లు. Janasena పార్టీకి చూస్తే కనుక మొత్తం ఇరవై మూడు లక్షల పదిహేడు వేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు Janasena పార్టీకి పోలే పోలైనాయి. అంటే ఇరవై ఇరవై మూడు లక్షల ఓట్ల ద్వారా Janasena పార్టీ ఇరవై ఒక్క సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. జనరల్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిబంధనల మేరకు ఆరు శాతం ఓటు బ్యాంకు దాటాల్సినటువంటి ఓట్ షేర్ కనుక ఆరు శాతం దాటితే ఆ పార్టీని రికగ్నైజ్డ్ పార్టీగా గుర్తించడానికి అవకాశం ఉంది. అలానే కనీసం రెండు ఎంపీ సీట్లు, రెండు ఎమ్మెల్యే నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిచినా కానీ గుర్తించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు Janasena పార్టీ రెండు ఎంపీ సీట్లు గెలిచింది, ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు గెలిచింది. కాబట్టి ఓట్ షేర్ క్రైటీరియా కాకుండా సీట్ల పరంగా చూసినా కానీ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ హోదా దక్కించుకోవడానికి మార్గం సుగమమైంది. కాబట్టి అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి ఆదేశాలను ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేయబోతుంది. Janasena పార్టీ ఇక మీదట గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల రాష్ట్ర రాజకీయ పార్టీల అంటే రాష్ట్ర స్టేట్ పార్టీస్ కేటగిరీలోకి Janasena పార్టీ వెళ్తుంది. Janasena పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ సింబల్ను కూడా ఎలక్షన్ కమిషన్ రిజర్వ్ చేస్తుంది. ఇతర ఇండిపెండెంట్లకు కానీ ఫ్రీ సింబల్స్ జాబితాలో కానీ ఈ సింబల్ని ఉంచడానికి అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. కాబట్టి Janasena పార్టీకి దక్కినటువంటి ఒక పెద్ద ఊరటగా దీన్ని చూడాలి. ప్రతి సందర్భంలో కూడా ఎన్నికల్లో Janasena పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలో సింబల్ చుట్టూనే రాజకీయం నడుస్తుంది కాబట్టి పదేళ్ల తర్వాత గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ హోదాతో పాటు గాజు గ్లాస్ సింబల్ను కూడా సొంతం చేసుకోగలిగింది Janasena పార్టీ. సో ఇది అధికారంలో భాగస్వాములైనటువంటి రెండు పార్టీల డేటా. అయితే మిగతా రెండు పార్టీల పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలానే దగ్గుబాటి పురంధేశ్వరి, అటు బీజేపీ అధినేత, ఇటు చూస్తే వైఎస్ఆర్సీపీ అధినేత. సో గత ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు వీళ్ళ డేటా ఏ విధంగా ఉంది? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్తో పోల్చినప్పుడు నూట నలభై సీట్లు వైఎస్ఆర్సీపీ కోల్పోయినటువంటి పరిస్థితి. ఈసారి పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకుంది వైఎస్ఆర్సీపీ. లాస్ట్ ఎలక్షన్స్లో జీరో రిప్రజెంటేషన్ ఉంది బీజేపీకి, ఈసారి ఎనిమిది సీట్లు పెరిగినటువంటి పరిస్థితి. ఇక మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి లాస్ట్ ఎలక్షన్స్లో వచ్చినటువంటి ఓటు పర్సంటేజ్, ఈసారి వచ్చినటువంటి ఓటు పర్సంటేజ్ని మనం కీలకంగా చూడాల్సి ఉంటుంది. లాస్ట్ ఎలక్షన్స్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న సందర్భంలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓటు షేర్ని వైఎస్ఆర్సీపీ దక్కించుకుంది. అయితే ఇప్పుడు పదకొండు సీట్లకు పడిపోయినటువంటి నేపథ్యంలో చూస్తే కనుక ఈ పర్సంటేజ్ ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతానికి పడిపోయింది. అంటే ఆల్మోస్ట్ పది పాయింట్ ఆరు శాతం, దాదాపు పదకొండు శాతం ఓట్ లాస్ అనేది వైఎస్ఆర్సీపీకి జరిగింది ఓట్ షేర్ విషయంలో చూస్తే. సో ఇది ఒక బిగ్గెస్ట్ లాస్గా వైఎస్ఆర్సీపీకి చూడాల్సి ఉంటుంది. అలానే ఓట్ల విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ కోటి ముప్పై రెండు లక్షల ఎనభై నాలుగు వేల నూట ముప్పై నాలుగుకి పడిపోయింది. సో వైఎస్ఆర్సీపీ ఇది చాలా పెద్ద కోలుకోలేని దెబ్బగా దీన్ని చూడాల్సి ఉంటుంది. అంటే కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ విషయంలో ముప్పై తొమ్మిది శాతం తనకి పదిలపరచుకోగలిగినప్పటికీ కూడా చాలా పెద్ద సంఖ్యలో ఓటు డిస్టర్బెన్స్ జరిగింది గత ఎన్నికలతో పోల్చి చూసినప్పుడు. గత ఎన్నికల్లో గెలిచినటువంటి సీట్లు కూడా ఈసారి గెలవలేనటువంటి పరిస్థితిలోకి, అంటే కనీసం అరవై డెబ్బై సీట్లతో గట్టి పోటీ ఇస్తుంది అనుకున్నారు, కానీ ఆ స్థితి లేకుండా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం చూస్తే. ఇక బీజేపీకి సంబంధించి చూస్తే కనుక తొమ్మిది లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఓట్లు పడ్డాయి. రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్ షేరు బీజేపీకి దక్కింది. అంటే లాస్ట్ ఎలక్షన్తో పోలిస్తే almost two percent growth rate బీజేపీకి సంబంధించినటువంటి డేటాలో ఉంది. అంటే తెలుగుదేశం అలానే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి డేటాను చూస్తే ఇది కేవలం కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వైఎస్ఆర్సీపీ దక్కించుకుంటే, తెలుగుదేశం పార్టీ లెక్కల్లో చూస్తే కనుక కోటి యాభై మూడు లక్షల ఎనభై ఎనభై నాలుగు వేల ఓట్లు దక్కించుకుంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై మూడు లక్షల ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ మొత్తం నూట ముప్పై ఐదు సీట్లు తెలుగుదేశం గెలుచుకుంది. కూటమి పరంగా చూస్తే నూట అరవై నాలుగుకి పెరిగింది వైఎస్ఆర్సీపీ, కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. సో ఈ ఇరవై ఇరవై ఐదు లక్షల ఓట్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుని డిసైడ్ చేశాయి. అదే క్రమంలో వైఎస్ఆర్సీపీ పతనాన్ని కూడా ఈ ఇరవై ఇరవై ఐదు లక్షల ఓట్లే శాసించాయి. కాబట్టి కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ విషయంలో అటు టీడీపీకి కానీ ఇటు వైఎస్ఆర్సీపీకి కానీ ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై శాతం ఓట్లు అయితే ఫిక్స్డ్గా ఉన్నటువంటి పరిస్థితి. తటస్థ ఓటర్లు అలానే ఎప్పుడైతే కూటమి రూపంలో ట్రాన్స్ఫర్ అయినటువంటి ఓట్లు ఉన్నాయో అవే ఎక్కువ గెలుపుని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్స్గా కనిపిస్తున్నాయి. వేరు వేరుగా ఎవరికి వారు పోటీ చేసేటప్పుడు త్రిముఖ పోరు కానీ చతుర్ముఖ పోరులో కానీ అడ్వాంటేజెస్ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి జరిగేటువంటి అవకాశాలు ఉండొచ్చు. అలానే విడిగా పోటీ చేసేటువంటి క్రమంలో యాంటీ ఇంకంబెన్సీ పాత్ర కూడా కీలక పాత్ర పోషిస్తుంది. సో అప్పుడు మార్జిన్లు చాలా స్వల్పంగానే ఉంటాయి. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఓటింగ్ పూర్తిగా పోలరైజేషన్, రెండు కూటముల మధ్య జరిగినటువంటి పోటీలాగా ఒక సైడ్ వైఎస్ఆర్సీపీ ఒంటరిగా నిలబడింది, మరోవైపు మిగతా మూడు పార్టీలు కలిసి బలమైన కూటమిగా నిలబడ్డాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఇరవై మూడు లక్షల ఓటర్లే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని శాసించారు. అలానే జగన్మోహన్ రెడ్డి భవితవ్యాన్ని కూడా డిసైడ్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.